జాతిపిత మహాత్మాగాంధీ అందించిన సుస్థిర వ్యవసాయ విధానాలను ప్రతి ఒక్కరూ పాటించాలని రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. అన్నదాతలకు ప్రభుత్వం అందిస్తున్న సహకారంతో సేంద్రియ ఉత్పత్తులను మరింత పెంచాలని సూచించారు. రైతు సంక్షేమానికి ప్రభుత్వం పెద్దపీట వేసిందన్న ఆయన సంక్రాంతి నాటికి రైతు భరోసా ఇవ్వడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తుందని తెలిపారు. భువనగిరి జిల్లా యాదగిరిగుట్టలో గాంధీ సుస్థిర విజ్ఞాన సదస్సుకు ఎంపీ చామల, ఎమ్మెల్యేలు కుంభం, బీర్ల ఐలయ్యలతో కలిసి పాల్గొన్నారు. నూట ఇరవై చరఖాల ప్రదర్శన, నూట యాభై మంది బాల గాంధీల వేషధారణలు, ఐదు వందల గాంధీజీ విగ్రహాలు ఆకట్టుకున్నాయి. వ్యవసాయ అనుబంధ రంగాల్లో కృషి చేస్తున్న ముప్పై ఐదు మంది అధికారులు, శాస్త్రవేత్తలు, జర్నలిస్టులకు కిసాన్ సేవారత్న పురస్కారాలను అందజేశారు.
గ్లోబల్ ఫ్యామిలీ ఆధ్వర్యంలో ఈరోజు ఐదు రాష్ట్రాలకెళ్ళి ఇచ్చేసి సేంద్రియ వ్యవసాయం మీద ఉత్తమ రైతులుగా అవార్డు తీసుకోవడం, వారు ఆ ప్రాంతంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి ఒకటి దగ్గర పదిహేను వందల గాంధీ విగ్రహాలు నెలకొల్పి గిన్నీస్ బుక్ లో రికార్డుగా ఉన్నది. ఇవాళ ఆర్గానిక్ వ్యవసాయం చేయాలని కూడా రైతులకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఈ వచ్చే కూరగాయలతోని, ఈ వచ్చే రసాయనాలు ఎక్కువ వాడడంతోనే వచ్చే రోగాలన్నీ కూడా దాంతోనే. ఆ గ్రామ స్వరాజ్యం కోసం మా పాటుపడుతున్నాం. తప్పకుండా రైతుల పక్షాన ఉంటాం.